ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. కట్నం అడిగేవాడు గాడిద. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో పిఠాపురంలో పవన్ పై వైసీపీ మళ్ళీ ప్రత్యేకంగా ఫోకస్ పెడుతుంది. గతంలో 2024 ఎలక్షన్స్కి ముందు పిఠాపురంలో ఎలాగైనా సరే పవన్ని ఓడించాలని వైసీపీ అధినాయకత్వం చేయని ప్రయత్నాలంటూ లేవు. ఎలాగైనా సరే అసెంబ్లీ గేటు తాకనివ్వము అని చెప్పి బహిరంగ సవాళ్లు చేసినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి కావచ్చు, ఇంకా వైవి సుబ్బారెడ్డి కావచ్చు, సో కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు. సో వీళ్ళంతా అసెంబ్లీకి వెళ్ళలేని పరిస్థితి, ఇంకా పార్టీ అంతా పరువు పోయినటువంటి పరిస్థితిలో ఇప్పుడు ముద్రగడ పద్మనాభరెడ్డిని లైవ్లోకి తీసుకున్నారు ఆ పార్టీ అధినాయకత్వం. సో ఎట్టి పరిస్థితుల్లో పవన్కి ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే అంత ఫేమ్ ఉన్న నాయకుడిని, అంత నిజాయితీపరుణ్ణి ఒక రకంగా కొంచెం ఇరుకున పెట్టాలి సామాజిక వర్గ పరంగా అని చూసుకుంటే ఎవరా అని సెర్చ్ చేస్తే వైసీపీ లిస్టులో ఉన్న సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే ముద్రగడ పద్మనాభరెడ్డి. సో ఇతను సుపరిచితుడు అందరికీ, ఎందుకంటే పిఠాపురం నుంచి ఆయన గతంలో పోటీ చేసి ఓడిపోయారు. సో ఆ కసి, ఇంకా సేమ్ సామాజిక వర్గం కాపు సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో ఇప్పుడు అతనే కరెక్ట్ ప్లాన్ అని చెప్పి వైసీపీ అనుకుంటోంది. అండ్ ఇప్పటికే అక్కడ ఎగ్జిస్టింగ్గా ఇన్ఛార్జిగా ఉన్న పిఠాపురానికి వంగా గీత ఎవరైతే మాజీ ఎంపీ, ఇంతకుముందు ఆవిడ వైసీపీ నుంచి ఎంపీగా పనిచేశారు. సో దాని తర్వాత పిఠాపురం నుంచి ఆవిడ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. పవన్ చేతిలో దారుణంగా ఓడిపోయారు. సో దాని తర్వాత పరిస్థితులు మారిపోయాయి. పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని ప్రత్యేకంగా ఫోకస్ పెడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో నెక్స్ట్ 2029 ఎలక్షన్స్కి ఎలాగైనా సరే పిఠాపురం నుంచి పవన్ని గెలిపించకూడదు, సో ఎట్టి పరిస్థితుల్లో గడ్డు కాలం ఎదురవ్వాలని చెప్పి వైసీపీ చాలా వ్యూహాలు పన్నుతోంది. సో ఇలాంటి నేపథ్యంలో వైసీపీ నుంచి మాజీ ముద్రగడ పద్మనాభం అలియాస్ పద్మనాభ రెడ్డి, సో అన్న అడుగేస్తే మాస్ అన్నట్టుగా ఆయన ఏం చేసినా ఏం మాట్లాడినా పొలిటికల్ సంచలనం అవుతూనే ఉంటుంది ఎప్పటి నుంచో. సో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని గత ఎన్నికల్లో పిఠాపురంలో ఓడిస్తానని శపథం చేసి మరీ షాక్ తిన్నారు పద్మనాభరెడ్డి. చివరికి మరో చాయిస్ లేకుండా అన్న మాట ప్రకారం తన పేరుని పద్మనాభ రెడ్డిగా మార్చుకున్నారు. యాక్చువల్గా ఈయన కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. సో నేను రెడ్డిగా మార్చుకుంటానని చెప్పి, ఒకవేళ నేను కనుక ఓడిపోతే అని చెప్పి ఆయన పద్మనాభరెడ్డిగా మార్చేసుకున్నారు. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. మరి ఈసారి మరింత పకడ్బందీగా ప్లాన్ చేద్దాం. సో పవన్ మీదికి పద్మనాభాస్త్రాన్ని డైరెక్ట్గా సరికొత్తగా ప్రయోగిద్దామని భావిస్తున్నారు వైసీపీ పెద్దలు. సో ఇదే ఇప్పుడు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ప్రత్యేకించి కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న నియోజకవర్గాల్లో హాట్ టాపిక్ అవుతుంది. గత ఎన్నికల్లో పవన్ని ఓడిస్తానని శపథం చేసిన ముద్రగడ ప్రత్యక్షంగా పోటీ చేయలేదు. సో ఈసారి అలా కాకుండా ఆయన్ని పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జ్ ముందే ప్రకటించి డైరెక్ట్గా ఢీకొట్టించేందుకు వైసీపీ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైసీపీ కండువా కప్పుకున్నారు ముద్రగడ పద్మనాభం. సో అంతకుముందు 2009 ఎన్నికల్లో చివరిసారి పిఠాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయారన. ఆ తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు ముద్రగడ. సో ఏమన్నా చిన్న చితగా కొన్ని కొన్ని విషయాలపైన స్పందిస్తున్నారు అంతే. అప్పుడప్పుడు కొన్ని లేఖలు రాస్తారు, కాపు సామాజిక వర్గానికి కొంచెం నిధులు అలర్ట్ చేయండి అని చెప్పి వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు, ఇలా కొంచెం ఆయన అడుగుతూ ఉంటారు. అంటే నేను ఉన్నాను, నేను ప్రజల పక్షాన్ని నిలబడ్డా, కాపులకి మరింత చేరువుగా ఉంటా, దగ్గరగా ఉంటా, వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేస్తా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఇలాంటి సమయంలో 2009 ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు కదా. సో ఆ తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇక 2024 ఎన్నికల ముందు కొడుకు పొలిటికల్ కెరీర్ కోసం రీఎంట్రీ ఇచ్చారు ఆయన. ఇక ఎన్నికల తర్వాత పద్మనాభం కుమారుడు గిరిబాబుకు వైసీపీ ప్రత్తిపాడు బాధ్యతలు అప్పగించారు. ఆ వ్యవహారాలు నడుస్తుండగానే పద్మనాభరెడ్డి పిఠాపురం ఇన్ఛార్జ్ ప్రకటించే అవకాశం ఉందన్న వార్తలు కలకలం రేపాయి. సో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం వైసీపీ కోఆర్డినేటర్గా ప్రస్తుతం మాజీ ఎంపీ వంగా గీత ఉన్నారు. సో మనకందరూ తెలిసిన విషయమే. అయితే మారుతున్న పరిణామాలు, ప్రాధాన్యతలతో అక్కడ ఆమె కరెక్ట్ కాదని భావిస్తుంది ఫ్యాన్ పార్టీ పెద్దలు. ఎందుకే పార్టీ పిఠాపురం బాధ్యతలు ముద్రగడ ఫ్యామిలీకి అప్పగిస్తే ఎలా ఉంటుందని ఆరా తీస్తున్నారట. సో కాపు కమ్యూనిటీ ఎక్కువగా ఉన్న ఆ కాన్స్టిట్యున్సీలో కులంలో అత్యంత సీనియర్ అయిన ముద్రగడ లాంటి నాయకుడు డైరెక్ట్గా పార్టీకి సారథ్యం వహిస్తే ఆ ప్రభావం వేరుగా ఉంటుందని లెక్కలేస్తున్నారు. సో ఆ లెక్కల ప్రకారమే వర్కౌట్ చేస్తే కనుక పవన్ని ఎలాగైనా ఢీకొట్టొచ్చు అనేది వైసీపీ పెద్దల భావనట. సో ప్రస్తుతం ఇన్ఛార్జ్గా ఉన్న వంగా గీత పూర్తి స్థాయిలో పనిచేస్తున్నప్పటికీ గతంలో ఆమె పీఆర్పీలో ఉండటం, వ్యక్తిగతంగా సాఫ్ట్ పర్సన్ కావడం లాంటివి లోకల్గా పార్టీకి నెగిటివ్ అవుతున్నాయనే భావన ఉంది. సో అలాగే కాపులు ఎక్కువగా ఉన్న సెగ్మెంట్లో అదే సామాజిక వర్గానికి చెందిన పవన్ లాంటి పర్సనాలిటీని ఢీకొట్టాలంటే టఫ్ ఫైట్ ఇచ్చే ఒక నేత కావాలి, కానీ సాఫ్ట్గా ఉండేవాళ్ళు పనికిరానన్న వాదన కూడా వైసీపీ వర్గాల్లో ఉంది. సో పవన్తో ఢీ అంటే ఢీ అన్నట్టుగా ఉంటేనే మంచి కిక్ వస్తుందని లోకల్ టీడీపీ నాయకుడు వర్మ అలా చేయడం వల్లే ఇక్కడ ప్రతిపక్షం కంటే ఆయనే ఎక్కువగా ఎస్టాబ్లిష్ అవుతుందన్న అభిప్రాయం సైతం ఉంది వైసీపీలో. సో ఆ వ్యాక్యూమ్ని, ఆ స్పేస్ని ఫిల్ చేయాలంటే ముద్రగడ కరెక్ట్ అన్న అభిప్రాయం వస్తుంది. సో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఇటీవల ముద్రగడను కలిశారు. ఆ సమావేశంలో ఈ అంశం కూడా ప్రస్తావనకు వచ్చినట్టు కూడా చెప్పుకుంటున్నారు. అదే సమయంలో వంగా గీతకు పార్టీ పిఎస్సీలో అవకాశం ఇచ్చారు. సో తనను తప్పించారని ఆమె హట్ అవ్వకుండా ప్లాన్ ప్రకారం ముందే అలా సెట్ చేశారనేది పార్టీలోని internal talk. So Padmanabham Pithapuram నియోజకవర్గానికి దూరమై దశాబ్దాలు కావడంతో ముందే నిర్ణయం తీసుకుని ఫుల్ రీఛార్జ్ మోడ్లోకి తీసుకురావాలన్నది సో ఫ్యాన్ పార్టీ పెద్దల ఆలోచనట.
అలా చేస్తే కాపు కమ్యూనిటీలో కూడా పట్టు తగ్గకుండా ఉంటుందన్నది జగన్మోహన్ రెడ్డి గారి లెక్క. అయితే ఈ లెక్కలన్నీ పార్టీ హైకమాండ్ పరంగా వేసుకుంటున్నవే కానీ దీనికి మరి ముద్రగడ ఊంకొట్టారా లేక ఉహు అన్నారా అన్నది ఇంకా అర్థం కాని విషయం. సో ఏదేమైనప్పటికీ అటు అనుచరులు కూడా పిఠాపురం విషయంలో పెద్ద ఆయన కంఫర్ట్గానే ఉన్నారా అన్న చర్చ జరుగుతుంది. సో మొత్తం మీద ఈసారి పవన్ను ఢీకొట్టడానికి వైసీపీ అధిష్టానం పెద్ద స్కెచ్ వేస్తుంది. మరి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? మరి పవన్ లాంటి పర్సనాలిటీని నిజంగా ఢీకొట్టగలరా పద్మనాభ రెడ్డి? రెడ్డి వర్సెస్ కాపు ఏమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.